జ్ఞాన పీఠ పురస్కార గ్రహీత కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం మూడవ భాగం, ఇరవై రెండు ఒకటి ఇరవై నాలుగు. భ్రమణం పరిభ్రమణం అనే శీర్షికన వారు రాసింది చెప్తున్నారు. సన్నగా తుప్పర ప్రారంభమైంది. అంతదాకా మైదానంలో ఉన్న పిల్లలందరూ హాయిమంటూ చెదిరిపోయారు. జాఫర్ ఓసారి ఆకాశం కేసి నిట్టూర్చాడు. కారు మబ్బులు కమ్ముకొని ముంచుకొస్తున్నాయి. చూస్తూ చూస్తూ ఉండగానే చినుకులు పెద్దవైపోయాయి. జాఫర్ ఇక పని చేసే పనే లేదు కనుక ఓ చూరు కింద చేరారు. ఈ వర్షాకాలం అంతా ఇంతేనండి, మా గిరాకీ సరిగ్గా ఉండి చావదు అన్నాడు జాఫర్. చినుకులు మరీ పెద్దవి కావటంతో చూరు కింద నుంచి వరండాలోకి వచ్చారు. జాఫర్ నెత్తి మీద పడిన వర్షపు నీటిని జేబు రుమాల్తో తుడుచుకున్నాడు. సిగరెట్ వెలిగించాడు. మెల్లగా తన గోడు ప్రారంభించాడు. నా చదువుకి నేను చేసిన పనికి సంబంధం లేదండి అంటూ ప్రారంభించాడు జాఫర్. నేను బీకాం చదువుతున్నా, ఇంకో ఏడాది చదివితే గ్రాడ్యుయేట్ అయ్యేవాడు. కానీ ఈలోగా మా కర్మ కాలిపోయిందండి. మా నాన్న హఠాత్తుగా చనిపోయాడు. ఇంటికి నేనే పెద్ద. నా తరువాత ఇద్దరు తమ్ముళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు. మా ఆఖరి చెల్లెలికి పోలియో కారణంగా కాళ్ళు పడిపోయాయి. జాఫర్ తండ్రి వస్తాడు. చాలా కుస్తీ కుస్తీ పోటీల్లో పాల్గొన్నాడు. తాత తండ్రి వస్తాడు, చాలా కుస్తీ పోటీల్లో పాల్గొన్నాడు. ఏవో మెడల్సులు అవి కూడా సంపాదించారు. కర్రసాములో బస్కీలు తీయటంలో ఆరితేరారు. కుస్తీ పోటీల మీద మోజు తగ్గాక వడ్డీ వ్యాపారం చేసే మార్వాడీల వద్ద దాదాగా పనిచేశారు. ఊరంతా ఊరి మీద తిరగడం, వడ్డీలు ఐదాలు వసూలు చేయటం అతని పని. నెల జీతం కాక చేసిన వసూళ్లను బట్టి కొంత కమిషన్ కూడా అతనికి వస్తూ ఉండేది. జీతం అన్నమాటే కానీ చాలా తక్కువ అండి. అది వారం పది రోజులకు కూడా సరిపోదు మాకు. మిగిలిన రోజులు గడవాలంటే కమిషన్ బాగా రావాలి. కమిషన్ బాగా రావాలంటే ఎక్కువ వసూళ్లు చెయ్యాలి. అందుకోసం యమ తిరుగుడు తిరగాలి. అవతలి వాళ్ళు బాకీ తీర్చగలిగిన స్థితిలో ఉన్నా లేకపోయినా అదిరించో బెదిరించో వసూలు చెయ్యాలి. మా నాన్న అలా వసూలు చేసేవాడండి. ఒక్కోసారి చెంబు, గిన్నె, కంచం, మంచం పట్టుకొచ్చేవాడు. చాలాసార్లు కొట్టి కూడా వసూలు చేసేవాడు అన్నాడు జాఫర్.
ఈ ఉద్యోగంలో సలీం దాదా దాదాపుగా పది సంవత్సరాలు పనిచేశాడు తండ్రి. ఈ పదేళ్లలో అతని జీతంలో కానీ కమిషన్లో కానీ పెద్ద పెరుగుదల ఏమీ లేదు. సంసారం మాత్రం బాగానే పెరిగింది. ఆదాయం చాలదు, ఖర్చు పెరిగింది. చూస్తూ చూస్తూ పిల్లల్ని పస్తులంచలేకపోయేవాడు సలీం దాదా. అందుకని వసూళ్ల నుంచి కొంత వాడుకునేవాడు. సేటులు అడిగినప్పుడు వసూలు కాదనేవాడు. చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఇంకో తప్పు మరో తప్పు వరుసపెట్టి చేయడం, వాటి మాటిఫీ చేసుకోవటం కోసం అభూత కల్పనలు అల్లి చెప్పడం సలీం దాదాకు మామూలైపోయి, అవస ఆవలించకపోయినా పేగులు లెక్క పెట్టగల సేట్ కొద్ది రోజుల్లో జరుగుతున్న మోసాన్ని కనుక్కున్నారు. సలీం దాదాను నిలదీసి అడిగారు. అతగాడు కాదు కూడదని బుకాయించినా లాభం లేకపోయి ముగ్గురు గొండాలతో తాగబోయించి సలీం దాదాను కుమల పొడిపించారు సేట్లు. అలా జరగటం మంచిదయిందండి, సేట్లు మెహర్బానీ కోసమనండి, పొట్ట జరక్కనేదనండి. మా నాన్న చాలామంది ఉసురు పోసుకున్నాడు. ఆ పాపం ఊరికే పోతుందా మరి అన్నాడు జాఫర్. సలీం దాదా కొనుక్కో కొనుక్కో కోలుకోవటానికి రెండు వారాలు పట్టి ఆ తర్వాత నెల రోజులకే నుమాయిష్ ప్రారంభమై ఆ ఎగ్జిబిషన్లో రంగుల రాట్నం తిప్పటానికి రోజుకు ఐదు రూపాయల కూలీకు కుదిరాడు. నెల తర్వాత ఆ పని పోయింది. కానీ మా నాన్న మాత్రం ఈ వృత్తి వదలేదండి. రంగుల రాట్నంతో పాటు ఊరూరా తిరిగాడు. అలా తిరుగుతూ తిరుగుతూ కూడబెట్టిన డబ్బుతో ఈ రాట్నం కొన్నాడు. ఆ ఉద్యోగం మానేసి సొంతంగా నడుపుకోవటం మొదలుపెట్టాడన్నాడు జాఫర్. గడిచిన పదేళ్లుగా సలీం దాదా తెలుగు దేశమంతా తిరిగాడు. ఇప్పుడు మూడు రంగుల రాట్నాలున్నాయి. ఒకటి మరీ చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి తిప్పేది, మరొకటి కొయ్య గుర్రాలు తగిలించి తిప్పేది, మూడవది నిలువుగా తిప్పే చక్రం లాంటిది, జైంట్ వీల్ లాగా. తక్కువలో తక్కువ ఐదు పైసలు, ఒక్కొక్క ట్రిప్పుకి అరవై డెబ్భై పైసలు గిడుతుంది. తిరిగే పిల్లలుంటే రోజుకు వంద రెండు వందల ట్రిప్పులైనా వేయచ్చు. కానీ పండగలకు, జాతరలకు, తెరణాళ్లకు తప్ప అంత బిజినెస్ ఉండదు. ఒక్కోసారి మూడింటికి రష్గా ఉంటుంది. అందుకని ఇద్దరు కూలీ మనుషుల్ని పెట్టుకున్న రోజుకు ఒక్కొక్కడికి పదిహేను రూపాయలు ఇస్తా.
ఏడు గంటలకు వస్తారు, ఎనిమిది కల్లా పిల్లలు బడికోకెళ్తారు. మళ్ళీ మధ్యాహ్నం కాసేపు గిరాకీ, సాయంకాలం బాగా ఉంటుందండి. అప్పుడే కాస్త ఎక్కువ వసూళ్లుంటాయన్నాడు జాఫర్. జంట నగరాల్లో ఇలాంటి వాళ్ళు పాతిక మంది దాకా ఉన్నారని, వీళ్ళందరూ కూడబలుక్కుని ఒకరి ఏరియాకు మరొకరు పోకుండా సర్దుకుంటామని జాఫర్ చెప్పారు. నా దగ్గరున్నవి పాతవండి, కొత్తగా చేయించాలంటే రెండు వేల నుండి నాలుగు వేల దాకా అవుతుంది. అవునండి, బాల్ బేరింగ్ల మీదనే తిరుగుతాయి, పచ్చిదంతా మిగిలినందుకేం సార్, పోలీసులు మా ప్రాణాలు తీస్తూ ఉంటారు. రోజుకెంత అని వాళ్ళ ముఖాన పడేస్తా. మున్సిపాలిటీ స్థలాల్లో వేసినందుకు వాళ్ళు మమ్మల్ని చంపుకు తింటూ ఉంటారు. ఎంత పడేసి వాళ్ళ నోళ్లు మూయిస్తా. అన్ని ఖర్చులు పోను రోజుకు ఇరవై ముప్పై రూపాయల దాకా మిగులుతుంది. తనకి పని బాగానే ఉందన్నాడు. ఉద్యోగం వస్తుందనే ఆశ తనకు లేదని, ఒకవేళ వచ్చినా తను చేయటానికి సిద్ధంగా కూడా లేనని అన్నాడు. ఇంత గిరాకీ పెరగాలి, ఇంకా గిరాకీ పెరగాలండి. పెరగాలంటే జనాన్ని పోగేయాలి. నేను టేప్ రికార్డరు, రికార్డు ప్లేయర్ కూడా కొందామనుకుంటున్నా. నా తమ్ముళ్ళ చేత చాకెట్లు బిస్కెట్లు అమ్మించుదామనుకుంటున్నా. లేదండి, ఇక నేను చదవను, ఇంతవరకు చదివిందే నాకు చదివి రాన పనికి రానప్పుడు ఇంకో ఏడాది ఈ ముష్టి చదువు కోసం నేను వృధా చెయ్యనండి అన్నాడు నిజాయితీగా జాఫర్. మన విద్యా విధానం మీద ఇంతకన్నా వ్యాఖ్యానం అక్కర్లేదేమో అంటారు రావూరి భరద్వాజ్. వెలుగుల జడి విరిసేదన్నడు. చాలా కాలం నాటి సంగతి. ఆ రోజుల్లో మధ్య ప్రాచీన దేశాల్లో ఒక నవాబు విచిత్రమైనటువంటి వినోద ప్రదర్శన ఒకదాన్ని ఏర్పాటు చేశారు. దానికి రాజబంధువులు, ముఖ్యమైన రాజోద్యోగులు, నవాబు గారి అంతఃపుర అంగనలు మాత్రమే ఆహ్వానింపబడ్డారు. తన కూతుర్ను కూడా ఆ ప్రదర్శనానికి అనుమతించాడు రాజు. మరొక్క నిమిషంలో ప్రదర్శన ప్రారంభం కాబోతుందనగా నవాబు గారు కూతురు వైపు చూశారు. చూస్తూనే ఆశ్చర్యపోయారు. అవమానంతో కోపంతో కొత్త కుత్తలాడిపోయారు. వారి కళ్ళు చింత నిప్పులను రాల్చాయి. తన స్త్రీలను ఈ ప్రదర్శనానికి పిలవడమే తప్పనుకున్నారు. పిలిచిన నేరానికి నలుగురిలో తన్నిలా సిగ్గుపడేలా చేయడం మరింత తప్పు. తనిచ్చిన ఈ అవకాశాన్ని వాళ్ళు, ముఖ్యంగా తన కూతురు, దుర్వినియోగం చేయటం మహానేరం అనిపించింది. తన నవాబు కూతురునన్న జ్ఞానం కూడా లేకుండా ఇంతమందిలోకి ఇలా నగ్నంగా రావటమేమిటి?
దేవతా వస్త్రాలంటారే అది. కొట్టు వాళ్ళ దగ్గర నేను సరుకు కొనుక్కోనండి. నవాబు కూతురుకు కబురంపి సరిగ్గా వస్త్రధారణ చేసి రమ్మన్నాడు. ఆవిడ నవ్వింది. నవ్వి తను ధరించిన చీర కేసి చూసుకొని తను నాన్నగారు అనుకున్నట్లుగా లేనని, భారతదేశం నుండి తన కోసం ప్రత్యేకంగా తెప్పించిన చీర తను ధరించే ఉన్నానని, ఈ చీర శనగడొక్కలో వచ్చిన సంగతి నాన్నకి గుర్తు చేసింది ఆవిడ. ఆ తర్వాత నవాబు గారు ఏమన్నది మనకు ముఖ్యం కాదు. మనకు కావాల్సిందల్లా ఆనాటి మన చేనేత పారిశ్రామికులు ఎంత పసందైన వస్త్రాలను చేసేవాళ్ళు అని. చైనా యాత్రికుడు పాహియాన్ మాటల్లో చెప్పాలంటే గాలితో వస్త్రాలు నేయటం భారతీయ చేనేత కళాకారులకు బాగా తెలుసు. మన వీరాస్వామి సరిగ్గా ఈ కోవకు చెందినవాడు, ఈ సంప్రదాయానికి వారసుడే. తరతరాలుగా ఈ వృత్తిలో పుట్టి ఇందులోనే పెరిగి కండెల మధ్యనే కన్ను మూశారు. వారెవరూ సుఖపడి ఉంటారన్న అనుమానం దేశం కూడా తనకు లేదన్నాడు వీరాస్వామి బాధగా. నా మట్టుకు నేను మూడు తరాల నుండి చూస్తున్నాను బాబు. మా తాత పదహారేళ్ల ముతక కోకలు ముతక దోవ దోవతలు నేసేవాడు. ఉత్తరీయాలు దుప్పట్లు కూడా నేసేవాడు. అలా నేసి నేసి నాడెను ఆడిస్తూనే ఆయన కన్ను మూశారు. మా నాన్నకు పెదనాన్నకు చిన్నాన్నకు ఆయన గారు మిగిలించింద మిగిల్చిందల్లా రెండే రెండు పాత మగ్గ, పెంకుడు జారి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఓ పెంకుటిల్లు అన్నాడు వీరాస్వామి. దరిద్రంతో చిక్కుగట్టిన తన జ్ఞాపకాల మీద వెచ్చికలు నెమ్మదిగా తొలగదీసుకుంటూ ఆ ముగ్గురు అన్నదమ్ములకు వాటాలు కుదరక ఆ ఇంటిని అమ్మేశారు. తన తండ్రి తనను తమ తమ్ముణ్ణి వెంటేసుకుని బీడీ కట్టు వెనక ఉన్న పూరింట్లోకి రావటం తనకి ఇంకా జ్ఞాపకం ఉందన్నాడు వీరాస్వామి. ఆ స్థలం కూడా మాది కాదండి, గవర్నమెంట్ది. మా ఊరి కరణం గారికి జత ఓ పంచెల చాపు ఇచ్చి ఇక్కడ పూరిల్లు వేసుకున్నాడు మన మనసు వెంకటనారాయణ గారు కూడా మంచివారండి. నాకు లీలగా గుర్తు. ఆయన కావి ధోవతులు కట్టేవాడు. జరీ తలగుడ్డ, నడుముకు కనికెడు లావుల వెండి గోవతాడు.
బోటే మన వేలు వెడల్పున బొటన వేలు వెడల్పున గంగారం మురుగులు, పంగనామాలు, కెర్రి చెప్పులు, పొన్నుకర్ర బజారు నడుస్తుంటే జనం అల్లాడి చచ్చేవాళ్ళని ఎంత భయం. తహసీల్దార్తో చెప్పి మా నాన్నకి స్థలం మంజూరు చేయించాడు ఆయన. ఆ పక్కనే అప్పుడు పెద్ద చెరువు ఉండేది. మేము పొద్దు గుంకులా ఆ చెరువులో ఈత కొడుతూ ఉండేవాళ్ళం అన్నాడు వీరాస్వామి. కళ్ళు మెల్లమెల్లలాడు. వీరాస్వామి బొత్తుగా చదువుకు లేదు. చిన్నతనం నుండి తండ్రి బాటలే పనిచేశారు. అతనికి దారం తీయటం మొదలుకొని రంగులు అద్దటం దాకా అన్ని పనులు వచ్చు. తన జీవిత కాలంలో కొన్ని వేల జరీ చీరలు నేశారు, కొన్ని వేలు. కానీ తన భార్యకు మాత్రం మచ్చుకు ఒక్క జరీ చీరన్నా నేసి పెట్టలేకపోయారు. ఏం చెయ్యమంటా చెప్పండి బాబు, వచ్చే నాలుగు డబ్బులు పొట్టకి అంతంత మాత్రమైతే ఇంకా జరీ చీరలు సన్న చీరలు మాకు ఎలా వస్తాయండి అన్నాడు వీరాసు. అతను అతని భార్య ఇద్దరు కూతుళ్ళు కొడుకులు కూడా రోజు గోడలు పడిపోయేలా చాకిరీ చేసేవాళ్ళు. పిల్లలు ఆసు పోస్తే భార్య మగ్గం మీద కూర్చుంటే కొడుకు కండెలకు దారం పోస్తే తనేమో నేసిన పంచెల చాపుల్ని తువాళ్లను చీరల్ని భుజాన వేసుకొని ఊళ్ళోకెళ్ళి అయిన కాడికి అమ్ముకొచ్చేవాడు. ఒక్కోసారి కిట్టింపు ధర కన్నా తక్కువకే అమ్మేవాడినండి. ఏం చేస్తాం చెప్పండి. కొట్లో నాలుగు నోట్లో కొట్లో నాలుగు డబ్బులు ఇవ్వాలి, పొయ్యిలో పిల్లి లేవాలి, ఇద్దరు పిల్లలకు పెళ్లి చేసి పంపటానికి చావు దగ్గరకొచ్చిందండి అన్నారు. ఎలాగోలా కొడుకును నాలుగో తరగతి దాకా చదివించాట. వాడేమో చిన్నప్పుడు కొద్దిగా బుద్ధిగా ఉన్న తర్వాత మొదనష్టపు సమాసాలు మరిగి చెడిపోయాడు. తనేమో కోపమొచ్చి కొట్టాట. చెప్పా పెట్టకుండా పారిపోయాడని ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదని కన్నీళ్లు పెట్టుకున్నాడు వీరాస్వామి. మంచోడు కానివ్వండి, చెప్పుడోడు కానివ్వండి, ఓ కొడుకు ఉన్న దారి వేరు బాబు. కూతుళ్ళన్నారు ఉన్నారనుకోండి, వాళ్ళు మంచాళ్లే, అయినా అల్లుళ్ళ దగ్గరికి రానివ్వాలిగా బాబు అన్నారు వీరాస్వామి అన్నాడు వీరాస్వామి దిగులుగా. అతను మగ్గం కడిగేసి ఐదారేళ్ళై ఉన్న ఊరు కూడా అచ్చిరాల మకాం ఎత్తేసి ఇక్కడికొచ్చాడు. ఏదో కోపెర్లకు ఎక్కుదామనుకున్నాడు, కానీ ఏదో రకంగా బతకలేక బతకలేకపోదామా అనే ధీమా ఆత్మవిశ్వాసం.
కొంతకాలం ఇంకో మాస్టర్ వీవర్ దగ్గర కూలి పనిచేశారు. అది లాభం లేకపోయి ఇంటి స్థలం అమ్మగా వచ్చిన నాలుగు డబ్బులతో మారు బేరానికి చీరలు, జాకెట్ గుడ్డలు, ప్యాంటు గుడ్డలు, స్వజనీలు అమ్ముతున్నారు. కొట్టువాళ్ల దగ్గర నేను సరుకు కొనుక్కోనండి. డబ్బును హామీ ఉంచి కావలసిన సరుకులు పట్టుకొస్తా. కాస్త సలీసు రేట్లకు ఇస్తారనుకోండి. సైకిల్ మీద తిరిగి మారు బేరానికి ఇస్తా. చీరకు ఐదో పదో మిగులుతాయి. ఒక్కోరు ఒక్కోసారి రొక్కమిచ్చి కొనుక్కోరండి, వాయిదాల మీద ఇస్తామంట. ఇలాంటి చోట్ల కాస్త ఎక్కువ మిగులుతనుకోండి. కానీ బాబు అప్పుడప్పుడు మొత్తం గుణమైపోయినా పోతూ ఉంటుంది.
May I mechanic?
వాళ్ళకేమీ ఎక్కడో బదిలీ అయిందనుకోండి, ఆ పద్దు కాస్త మునిగిందన్నమాట. అలాంటివి ఇప్పుడప్పుడు తగులుతూనే ఉంటాయండి అన్నాడు వీరాస్వామి.